అక్షత ప్రాశ ప్రేమధార శివాక్షతపత్రక ఉదపురంగ పుష్ప. ఓం ఓం ఈశానస్య ఈశానామీశ్వర సర్వభూతానాం బ్రహ్మాధిపతి బ్రహ్మణోధిపతి బ్రహ్మ శివో మే అస్తు సదా శివో. యో కేదారేశ్వర ప్రోక్తో వేదాంతే చ ప్రతిష్ఠితః తస్య ప్రకృతిలీనస్య. ప్రార్థనాపూర్వక నమస్కారాన్ని సమర్పయామి. శ్రీ కేదారేశ్వర భగవాన్ కీ జై.
ఓం నమః శివాయ. సందర్భంగా సమయం కూడా బాగా అవుతుంది వాస్తవంగా. మరి సాధు సత్పురుషుల యొక్క ఆశీస్సులతో మరి గురుదేవులైన యొక్క ఆశీర్వాదం, దేవులైన యొక్క పీఠదేవులైన యొక్క ఆశీర్వాదంతో గోదావరి పరిక్రమ అవలీలగా అయిపోయింది. నర్మదా పరిక్రమ కూడా కనివిని వెరిగినట్టుగా అయిపోయింది. మరి వేములవాడ రాజరాజేశ్వరి యొక్క దర్శనం కూడా నడుచుకుంటా రెండు సార్లు కూడా భాగ్యం దొరికింది. మరి బాదుగున గోదావరి యొక్క క్షేత్రాన్ని కూడా చాలాసార్లు పోవడం జరిగింది. మరి అదేవిధంగా అమ్మవారు మన యొక్క బాసర క్షేత్రాన్ని కూడా తల్లి ఒడిలకు ఎన్నోసార్లు నడుచుకుంటా పోవడం కూడా జరిగింది. మరి ఇప్పుడు అవకాశం గురుదేవుల యొక్క అనుగ్రహంతో ఒక ఇరవై ఐదు ముప్పై సంవత్సరాల కింద మన ఐలాపూరు చంద్రమౌళేశ్వరి మఠం గురుగారు మరి నడుచుకుంటా పద్నాలుగు రోజులలో ప్రయాణం చేశాడు. మరి మనం కూడా శరీరం ఎప్పుడో ఏది ఎవరికి తెలియదు కాబట్టి ఈ అవకాశం ఇప్పుడు ఉపయోగించుకుంటే బాగుంటుందని ఒక అభిప్రాయంతో రేపు పదకొండో తారీఖు నాడు పండరాపురం యొక్క క్షేత్రంకు మనము మరి ఆశ్రమం నుంచి బయలుదేరుతున్నాం కాబట్టి ఉదయం తొమ్మిది గంటలకు, ఎనిమిదిన్నర నుంచి తొమ్మిది గంటలకు మేము బయలుదేరుతాం కాబట్టి సుమారు పదమూడు రోజుల నుంచి పద్నాలుగు రోజులు కూడా కావచ్చు అని అంచనా. మరి రోజుకొక ముప్పై కిలోమీటర్ల ప్రయాణం చేసి ఆ ముప్పై రాగానే రెస్టు, మరి భోజన సౌకర్యం, ఇలాంటి యొక్క అవకాశం భగవంతుడు మానవ జన్మకు వచ్చిన దానికి అమూల్యమైన యొక్క పనులు చేయడం, మరి భగవంతుల్లో మనం లీనం కావడం ఇది భగవంతుడు ఇచ్చిన అవకాశం మనందరికీ. మళ్ళీ మళ్ళీ ఈ జన్మ వస్తుందా రాదా, ఏ క్షణమా ఎప్పుడా ఎవరికి తెలియని విషయంలో మరి నీటి మీద బుగ్గ లాంటి యొక్క శరీరం, దీని మీద మనం అది భ్రమ పెట్టకుండా పరమాత్మ మీద భ్రమ పెట్టి మనం నడిస్తే ఆ భగవంతుడే మనం రక్షణ, ఏదైనా ఆయన అనుగ్రహంతో అవుతుంది. కాబట్టి ఇలా ఇప్పుడే అన్న పూజ కూడా అయింది. అన్న పూజ మరి అక్కడ కూడా ఆర్తి ఇవ్వడం, ఇక్కడ కూడా రావడం కూడా జరిగింది. మనకు ప్రతి అన్న పూజ చేశారు. మరి వారి కుటుంబీకులు వారి యొక్క అందరు కలిసి మరి సుమారు శివరాత్రికి జరి జరిగినంత ఖర్చులు కూడా భరించి అన్నదానం కూడా పాల్గొంటుంది. కాబట్టి వారికి వారి కుటుంబానికి ఎప్పుడు కూడా వెళ్ళకాలంగా ఆశీర్వాదం ఉండాలని కోరుకుంటూ మరి మనకు అదేవిధంగా ప్రకాష్ సారు మన అందరికీ వాస్తవంగా మా బోయినవారు నుంచి స్టార్ట్ అయింది సారుకు మాకు అనుబంధం. వాస్తవంగా మరి నుంచి అంచెలంచెలుగా స్తూపము, మరి ఈ యొక్క సిద్ధి కామేశ్వర మండపం, మరి బాబా గుడి, సాయిబాబా గుడి, ఇవన్నీ కూడా మన ఆశ్రమంలో కావాల్సిన యొక్క సేవా భావన, దాంతోపాటు బాసన్న కూడా తన శివకాంత్ సారు, వీళ్ళు ఇంకా ముఖ్యులైన ప్రకాష్ సారు వీళ్ళందరూ ఉండి చాలా దివ్యమైన ఒక ఎంత ఏంది అంటే ఎవరి శిక్షణ వాళ్ళు చేస్తే అది అపూర్ణంగా నిలబడుతుంది. మరి ఎవరి మంత్రం వాళ్ళు చెప్తేనే భగవంతుడు పోయి పిలుస్తూ ఉంటాడు. ఎవరి తపస్సు వాళ్ళు చేస్తేనే వారికి పరప పరిపక్వం అవుతూ ఉంటుంది. కాబట్టి భగవంతుడి దయతో ఇక్కడ ఆశ్రమంతో అందరూ ఉన్నారు. సామాన్య వ్యక్తుల నుంచి మరి భగవంతుడి కృపతో ఎన్నెన్నో నిధులు ఇచ్చేటోళ్ళు, ఎన్నో ప్రాణిచ్చేటోళ్ళు, ఏదో ఆర్థికంగా సాయం చేసేటోళ్ళు, ఎందరెందరో మహానుభావులు ఆశ్రయంకు పెట్టి పుట్టిండేమో అనుకుంటున్నా నేను. ఇక్కడ అమూల్యమైన తపస్సు ఉంది స్వామి, మీరు ఏ యంత్రం పెట్టిండ్రు, ఏం చేసిండ్రు, అపూర్ణమైన ఒక దివ్యమైన శక్తి ఉన్నది ఇక్కడ అని అన్నాడు. నేను ఎన్నా నాకు ఏం యంత్రం తెలియదు, ఏం తెలియదు, ఆ భగవంతుడే ఆ సాధు సత్పురుషులు అని చెప్పిండు. అంటే అర్ధ రూపంలో పరమేశ్వరుడు ఇక్కడ నిదానంగా ఉన్నాడు, ఈ పర్వత రూపంలో కనబడుతున్నాడని మన గర్భాలయంలో ఆయన చెప్పిండు. అంటే అమ్మవారు ఉన్నాడు, ఇటు అయ్యగారు ఉన్నాడు. మనకు పర్వత రూపంలో, రాయి రూపంలో ఆకర్షణ ఆయనకు దృష్టికి వచ్చిందట. మరి ఇవాళనే మేము అనుకున్నాం ఏంటంటే ఆ శక్తికి, ఆ పర్వతానికి మంచి యొక్క రూపురేఖలు, మరి అపూర్ణమైన వెండితోని మరి ఆ కౌశం చేద్దామనే ఒక ఆలోచనతో ఇవాళనే సంకల్పం చేసినాం. మరి ఇవాళ సంకల్పం చేయడం.
మా కార్యకర్తలు మహారాజ్ మాకు చెప్పారు, మరి అందరికి చెప్పుదాం అమ్మ అని చెప్పడం కూడా జరిగింది. మరి అట్లనే ఒక్కొక్కరు కిల ఇచ్చేటోళ్ళు ఉన్నారు, తులం ఇచ్చేటోళ్ళు ఉన్నారు, సెటాక్ ఇచ్చేటోళ్ళు ఉన్నారు, అందరూ ఆత్మీయులే భగవంతుడి సన్నిధిలో. కాబట్టి ఇది అపూర్వమైన ఒక శక్తి. మరి సిద్ధి తాపేశ్వర మండపంలో ఇంత మంచి ప్రశాంతంగా మనందరం ఈ సత్సంగాలు చేసుకుంటూ ముందుకు నడుస్తున్నాం కాబట్టి ఇది ఎల్లకాలంగా ఆనందంగా తృప్తిగా ఉండాలని భగవంతుని ఆశిస్తూ హరి ఓం తత్, హరి ఓం తత్, హరి ఓం.